ఇట్లా ఐడియాస్, నాకు మా మా బిడ్డకి ఐఐటి రావాలా, పుట్టానే పుట్టిన బిడ్డకి ఐఐటి రావాలని అనుకుంటా ఉంటారు. ఇంకేంటంటే 100 ఐడియాస్ పెట్టుకుంటాం. నాకు ప్రమోషన్ వచ్చేసి ఏదో అయిపోవాలా, లేదో రైతులు ఏదో మేము నవ్వుకుంటాము. మన టమాటాలు కదా ఎక్కువ మదనపల్లిలో, ఆ టమాటాలు రేటు బాగా పడిపోతుంది, ఎందుకు ఎక్కువ ప్రొడక్షన్ అయ్యి. అప్పుడు ఏమనుకుంటా అంటే రైతు మేము కూడా అనుకున్నా అట్లా, ఇప్పుడు నవ్వు వస్తుంది. బాగా వర్షం పడిపోతే మొత్తం చచ్చిపోతాయి టమాటా చెట్లు, వర్షాన్ని తట్టుకోలేదు. సో ఏమనుకుంటామంటే వర్షం బాగా పడాలి స్వామి, నా పొలంలో వద్దు, ఎట్ట కుదిరేది అట్లా అనుకున్నాం. అప్పుడు కూడా దేవుని ప్రార్థించేది అట్లే చేస్తాం. నాకే రావాల మార్కులన్నీ, మా పిల్లోళ్ళే బాగుండాలా, ఎట్ట కుదురుతుంది? పొల్యూషన్ చేసినావు, నదులు నాశనం చేసినావు, ఫుడ్ నాశనం చేసినావు, యూరియా డిఏపి వేసినావు, 20 స్ప్రేలు కొట్టినావు, నువ్వే తింటాడు. అదే నాకు ఆశ్చర్యం, రైతు కూడా ఓ టమాటాలు 20 స్ప్రేలు చేసి అవి ఎక్కువ ఇంట్లో పెడతాడు భార్యకి. ఏం ప్రేమ ఉన్నట్లు. అందుకని నేను చెప్పేది అట్లీస్ట్ రైతులన్నా మీరు 4 కూరగాయలు 4 ఆకుకూరలు వేసుకొని మందులు కొట్టకుండా అవి తినంటారా? ఆ టమాటాలు ఉండే లైకోపెన్ అనే ఒక ప్రోటీను యాంటీ క్యాన్సర్, అంటే ఉత్త టమాటాలు తింటే కూడా క్యాన్సర్ రాకూడదు. రోజు వారానికి 2 రోజులు 3 రోజులు తులసి కషాయం తాగినా పసుపు తాగినా క్యాన్సర్ రాకుండా పోవచ్చు. అట్లా ఎంత సింపుల్గా కొన్ని పాటిస్తే మనం ఆరోగ్యంగా ఉంటామనే దాని మీద కొంచెం నేను ప్రాక్టీస్ చేసుకున్నా. నేను హెల్త్గా ఇట్లా ఉండా. 81లో ఇంజనీరింగ్ చేరినప్పుడు తుమ్కూరులో బెంగళూరు యూనివర్సిటీ అసిడిటీ, అప్పటికే గ్యాస్ట్రిక్ ట్రబుల్, ఎన్ని బాధలు మీలో చాలా మందికి ఉంటుంది. ఏదో డాక్టర్ ఇస్తాడు Gelusil, reflux, cimetidine, pantoprazole, Omez, kit, H pylori bacteria ఎందుకు వచ్చింది, ఏమి ఇంత స్టడీ చేశాను, ఏం మొదల. పెద్ద డాక్టర్ హైదరాబాద్, ఆయన ఎండోస్కోపీ కూడా చేసినాడు. నీ లోపలంతా దెబ్బలు ఉన్నాయి, ఎరోషన్స్ అంటారు, ఎరోషన్స్ అవి ఉన్నాయి, నువ్వు ఎవ్రీ 2 అవర్స్ ఫుడ్ వేస్తానే ఉండాలా, మధ్యలో 30 రోజులు తినాలా, తగ్గుతుంది, మళ్ళా వచ్చా మళ్ళా తగ్గి, ఇదే పని. అందుకే చూడండి, మనము ఏ డాక్టర్ దగ్గర పోయినా కాన్ఫిడెంట్గా ఓకే సార్ బాయ్ అని చెప్పి రాము. సార్ మళ్ళీ ఎప్పుడు రావాలి సార్ అని అడుగుతాము. ఆయన నీ ఫ్రెండా అంటే నీకు కాన్ఫిడెన్స్ లేదు, ఆయనకు తెలుసు మళ్ళీ నువ్వు వస్తావు, నువ్వు యాడికి పోవురా నాయనా అని. పొద్దున్నే పరిగెత్తి రాగి జావ తాగి జొన్న రొట్టె తింటే మీ రోడ్డు కొనక్కర్లే. సాయంత్రం 6కు నిలిపేసి పొద్దున్నే 7-8 వరకు ఏమి తినకుండా 14-16 గంటలు కానీ నిలిపితే మీ లైఫ్ మారిపోతుందని 100 సార్లు చెప్పినాడు మాదిరెడ్డి ప్రతాప్ సార్. మీ సీనియరే, మీ సారే. పోనీ మేము చెప్పింది తినద్దులే, మీ సార్ చెప్పిందానేనండి. 6 గంటలకు నిలిపేయండి పొద్దున్నే, పొద్దున్న 6 వరకు అయినా తినద్దండి, వీలైతే 8, 9, 10 తింటే లైఫ్ మారుతుంది. అప్పుడు స్విచ్ అయ్యి కీటోసిస్కి పోయి ఫ్యాట్ మెటబాలిజంలోకి పోతుంది మీ బండి. అప్పుడు అలర్ట్గా ఉంటారు. నాకు నేనే క్వశ్చన్ చేసుకుంటా ఉంటే నేను యాక్టివ్గానే ఉన్నాను కదా. ఇప్పుడు రాత్రంతా ట్రైన్ జర్నీ నిన్నంతా బారామతి నుంచి ఓ అని మాట్లాడుకుంటా వస్తానే ఉన్నాం. ట్రాఫిక్లో వచ్చినాము, మళ్ళీ ఎక్కినా హైదరాబాద్ పని చూసుకున్నా, మళ్ళీ ట్రైన్ అయినా బాగా యాక్టివ్గానే ఉన్నా కదా. నా యాక్టివ్నెస్ నథింగ్ మీ సార్ ముందర. మా ఏమి ఫిట్నెస్ ఏమి, మేము 2 పూట్లకు వచ్చింటేనే సాయంత్రం పొద్దున ఫుల్గా తినేస్తాం. నేను రాగి ముద్ద తింటాను, నా సీక్రెట్ అంతా రాగులు. బాగా ఇంత అరికిలో సామలో లేదా రైసో కొంచెం వేసి ఇంత రాగి పిండి వేసి వేడిగా అట్ట పెట్టుకొని, ఆ టేబుల్ ఉంటుంది డైనింగ్ టేబుల్, దరిద్రంగా కింద కూర్చొని బాగా పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని మావు నెయ్యి ఫుల్గా తినేసి ఇంత పెరుగు వేసుకొని ఫుల్గా వేసేస్తాం వీటి వరకు అంతే. అప్పుడు ఏమనుకుంటామంటే బా ఈరోజు తృప్తి అయిపోయింది కదా మంచి ఫుడ్, ఇంకా రాత్రి తినకూడదు అనుకుంటాం. ఇంకా సాయంత్రం 5-6 అయితేనే దరిద్రంగా ఆలోచన వస్తుంది. ఒక సాంగ్ ఉంది మళ్ళీ చూడండి, సుఖ దుఃఖాలు అనే మూవీ మీరు కొడితే యూట్యూబ్లో వస్తుంది కదా, దాంట్లో ఒక పాట ఉంది, అందరూ చూడండి, చాలా ఇంపార్టెంట్. నేను ఎన్ని వందల సార్లు చూస్తానే ఉంటా. కోరిక ఒకటి జనించు, తీరక ఎడద దహించు, కోరనిదేదో వచ్చు కోటి సుఖాలని ఇచ్చు. అట్లా అది ఆ మొత్తం మీనింగ్ఫుల్ గానే ఉంది. అదే చావుకు రాజు పేద వాడు ఇదని వాడు ఇదని అటు ఏం లేదు, అటు బ్యూటిఫుల్ మీనింగ్ ఉంది సార్. కోరిక ఒకటి వస్తుందబ్బా మీకు, ఏంది మీకు అందరికీ ఐపీఎస్ అయిపోవాలని ఉంటుంది. ఇప్పుడు కూడా వీలైతే ఒక చిన్న ఏదైనా పేపర్లో ఒకటి వచ్చిందనుకో, మీరు ఏఆర్ కానిస్టేబుల్ ఏమో కదా, మీరందరికీ మీరు 10 ఏళ్ళ కాన మీకు సర్వీస్ ఉంటే మీరు ఐపీఎస్ ఎగ్జామ్ రాయొచ్చు అని ఉందనుకో, సర్రని కోరిక పుడుతుంది. అది ఇంకా ఎడద దహించు, అది చంపుతుంది. ఈడ చూస్తే ఎక్సర్సైజ్ చేయాలా, డ్యూటీ చేయాలా, ఐపీఎస్ ప్రిపేర్ కావాలా, ఎట్ట చేయాలా, బాగా ఒప్పుకోదు ఎందుకని అంటా ఉంటుంది, నువ్వేమో చేయలేని ఉంటావు. 100 అట్లా ఆ తీరని కోరికలు మైండ్లో ఒకటి కాదు 100. నాకు కూడా, నేనే పెద్ద ఎక్స్క్లూజివ్గా, నేనే పెద్ద ఇదేం కాదు, అది వచ్చి దహిస్తూ ఉంటుంది. అది గమనించినోడే రమణ మహర్షి. రమణ మహర్షి, యేసుక్రీస్తు ఎవరైనా కానీ what ever you feel, అది గమనించినోడు చాలు అని అర్థం. గమనించాలి అసలు ఎందుకు వచ్చింది ఈ కోరిక, అనవసరం, తీసే. చాలా సింపుల్ కదా, అదే మీ చేతుల్లో ఉండేది. అదే దాన్ని ఊయేసి బోని పూజలు చేసి ఇదేం చేసి స్వామి నాకు ఆందోళన లేకుండా నాకు మానసిక ప్రశాంతత ఇవ్వు స్వామి అంటే దేవుడు ఏం చేస్తాడు? నువ్వు తెచ్చుకోడేది, నువ్వు ఏరు వేసి నీళ్ళు వేసి పెంచుకుంటావు. నా భార్య ముందు ఉన్నట్లు లేదే, ఇప్పుడు నన్ను చూసి గౌరవించడం చేస్తారంటే పెళ్లికి ముందర వేరే, భార్యలకి పిల్లలు పుట్టినాక వాళ్ళ కాన్సన్ట్రేషన్ వేరే. అది అర్థం చేసుకుంటే అయిపోయింది కదా. నేను పెళ్ళైన కూడా నా భార్యను కూడా బాగా జోరు నడిచేవాడిని, నేను బాగా ఇటు చూసేవాడిని, ఆమె ఆడొస్తా ఉంటుంది. ఆమె నాకు నడచలేక సర్దుకొని బాధపడతా 10 రోజులు థూ ఈ నా రెండు వంద నిలిపేశాను.
అది నాకు అర్థం చేసుకుని ఏమి, ఇప్పుడు నేను ఫాస్ట్గా బతికి నేను ఫిట్గా ఉండాలి అంతేనా? ఒకరి కోసం ఒకరు కాంప్రమైజ్ కానక్కర్, త్యాగమూర్తులు కానక్కర్లే. ఎవరి టైం వాళ్ళు తినేసి ఆ సీట్లు తెచ్చుకోవద్దు, ఎవరి ఫిట్నెస్ వాళ్ళు చేసుకోండి, వీలు కాకపోతే వదిలేయండి. నువ్వు సంతోషం ఉండేది కావాలా? ఏం చెప్పు, భార్య మీద భర్త మీద ఈ ముందు ఆ ముందు చేసి నా భార్య చెప్పింది కాబట్టి నేను మటన్ తింటా ఉండా ఏదో చెప్తారు. అరే నువ్వు తినాలంటే తిను, భార్య మీద ఎందుకు చెప్పేది, భర్త మీద ఎందుకు చెప్పేది? అట్లా కోరికల్ని పక్కన పెట్టేసే నేర్చుకోండి. ఏదొచ్చినా అది ఎప్పుడు వీలవుతుంది? చిన్న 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 పనులు చేస్తే వీలవుతుంది. చూసుకోండి మీరే, మీ రూమ్ సర్దుకోవాలా, మీ బట్టలు ఉతుక్కోవాలా, మీ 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 ఆవిడ ఏదో అడిగింటుంది తెచ్చియాలా, మీ పాపకి ఏదో చేయాలా, ఆ బర్త్డేకి మీరు మీ పిల్లల్ని పిలుచుకొని పోవాలా, అవన్నీ మీ చేతుల్లో ఉన్నాయి. మీ చేతుల్లో లేనివి ఎక్కువ పనిచేసి మీ వల్ల అయిన పనులు కాకుండా చేస్తాయి అనేది జిడ్డు కృష్ణమూర్తి చెప్పిండు. నమస్తే. సో మీ చేతుల్లో అయ్యేటి చేసుకుంటా ఉంటే you will feel happy, సంతోషంగా ఉంటారు. మనం అన్ని పోస్ట్పోన్ చేస్తాము, గుడ్డలు పేరకపోయింటాయి, భార్య చెప్పినది మర్చిపోయింటాము, ఏదో ఇంటికి కావాలనేది, ఇంకోటి ఇంకోటి, కారు తుడుచుకునడము, బైక్ చేయము, ఆ సర్వని డ్యూటీకి పోతాము, టైం పోయినాం సార్ అంటా ఉంటాము. ఈ పనులన్నీ చేయొచ్చు, చేయి. అప్పుడేమైతే స్ట్రెస్ బిల్డప్ అవుతారు. ఇవన్నీ పోస్ట్పోన్ అయినాయి. ఇష్టం ఉండే పని ఎట్లయినా చేస్తారు, ఇష్టం లేని పని అదే పనిగా చేయమంటాడు మీ మాదిరెడ్డి ప్రతాప్ సార్. ఏది వద్దంటుందో మైండ్ అదే చేయమంటాడు. తమాషా ఉండలే ఇదే. రోజు పొద్దున లేచి ప్రాణాయామం చేయాలా, నీకు ఇచ్చిందే, నీకు ఇష్టమైందే ఏదైనా కానీ, సిగరెట్ తాగేది కూడా కానీ, మందు కొట్టేది కూడా కానీ, నీకు ఇష్టం అనుకో, అప్పు చేయకుండా ఎవరిని సతాయించకుండా బాగా మందు కొట్టి భిన్న తెచ్చిపో, ఏమవుతుంది? ఎవరిని డిస్టర్బ్ చేయకపోతే ఇష్టమైంది చేసి తెచ్చుకోండి, ఏమవుతుంది? ఆ కోరికలు పెట్టుకొని చేయలేకపోతాను అనుకో. ఇప్పుడు నాకు రోజు పరిగెత్తాలని ఉంటుంది, నేను రన్నింగ్ చేస్తా జనరల్లీ. నేనైతే జిమ్ముకు పోయినా సార్తో పాటు, ఇది కూడా ఒకరోజు చేయలేదనుకో, కండిషన్ కూడా మళ్ళా ఈరోజు చేయలేదు కాబట్టి నాకు డల్లుగా ఉంది, ఏం లేదు అట్లేమే. 3 రోజులు 5 రోజులు 10 రోజులు యాక్టివ్గానే ఉంటారు. ఎందుకు? ఎండార్ఫిన్స్ అనేది రిలీజ్ అయి ఉంటాయి మాకు, ఫిట్గా ఉంటాం. ఎక్సర్సైజ్ చేసి హాయిగా నవ్వుకుంటా మేమందరం తింటాం. సార్ తిన్నప్పుడల్లా మొన్న మొన్న జాలీగా ఉన్నాడు, స్ట్రెస్ లే, ఈగోలే, ఆ ఫీలింగ్స్ లే, సంతోష చిన్న పిల్లోళ్ళగా ఉన్నాడు. అది అబ్జర్వ్ చేయాలి. ఎంత ఓపెన్గా ఉంటే అంత ఫ్రీడమ్ ఉంటుంది. ఫోకస్లో ఉంటే ప్రాబ్లము. అన్ఫార్చునేట్లీ జనాలు ఏమనుకుంటారంటే మన ఫ్లెక్సీలు కనపడాలా, మనం ఫోకస్లో ఉండాలి, సస్తారా నాయనా. మీరు జీరో అయిపోతే హ్యాపీగా ఉంటారు. మీరు అబ్జర్వ్ చేసి చూడండి. ఇప్పుడు నేనేదో పెద్ద తోపని రాలే, నా దగ్గర ఏమీ లేదని తెలుసు. అశోక్ సార్ రాండి రాండి అంటే వచ్చినా ఏమీ లేదు నా దగ్గర, సంగతి తినేసి సింపుల్గా బతికితే బాగుంటారు.
వెరీ సింపుల్ అంతే లైఫ్. మాకైతే అంత ఈజీ అయిపోయింది. ఎవరో వచ్చి ఏదో సెల్ఫీ అడుగుతూ ఉంటారు, నేను నవ్వుతూ ఉంటా. నేనేం నవ్వుకుంటాను తెలిసినా, నేను నథింగ్, నేను జీరో కదా స్వామి, నా పిచ్చోడా, నా ఫోటో ఎందుకు కడతాను, నేను నవ్వుతా ఉంటా. ఆయన ఏమనుకుంటా ఉంటాడు, నేను పెద్ద యూట్యూబ్ స్టార్. ఏం యూట్యూబ్ స్టార్? స్టార్లు అయ్యేది ఎవరు? డబ్బులు తీసుకొని పెప్సీ తాగండి మీకు ఉల్లాసం వస్తుంది అంటే, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది అంటే వాడు స్టార్. 2 కోట్లు ఇస్తారు, మన ఊపిరి పోతారు, వాడు స్టార్ అవుతాడు. మనం సామాన్యులు, మనం ఎందుకు స్టార్ కావాలా? మన పిల్లల్ని, మన సొసైటీని, మన భూమిని, మన వాతావరణాన్ని ఏదో మన వల్ల అయినంత కాపాడుకుంటే చాలు కదా. మనం ఎందుకు స్టార్లు కావాలా? స్టార్లు అయ్యి మొత్తం వ్యవస్థనంతా వాళ్ళ చేతిలోకి తీసుకొని వాడు ఏం చెప్తే అవన్నీ కొనిపించేది టీవీలో వేసి. ఎంత అన్యాయము పిల్లలకి, మొత్తం మటాష్. పిల్లోడు మీ చేతిలో లేరు. పాప ఆమె ఎవరు చెప్తాను నిన్న కలిసి, సార్ అస్సలు మా పిల్లోడు ఆ బిడ్డ ముందరే చెప్తాను, మా మాట రెండు కుర్కులు తింటాడు, ఇది తింటాడు, ఏం చెప్పినా తిన్న సార్ అని. ఏం చేయాలా? ఇంకొక ఆమె ఫోన్ చేసి అడుగుతాది, సార్ మా వాడికి చిప్స్లో పెట్టి అన్నం ఇస్తే తింటాడు, లేకపోతే ఏం చేయాలి? నేనేం చేసేదమ్మా? చెప్పాలా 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 చెప్పాలా. ఎందుకు రాగి సంగటి, ఎందుకు అన్నాడు, ఎందుకు ఆ మామిడి పండు, ఎందుకు సీతాఫలంకాయలు, ఎందుకు ఎండలేకపోవాలి, ఎందుకు ఈత కొట్టాలి, ఎందుకు పరిగెత్తాలి, ఎందుకు ఫ్రెండ్స్ అందరినీ కలిపి భోజనం పెట్టాలా, అవి కూడా చెప్పాలా మీరు తల్లులు తండ్రులు. ఇప్పుడు మీరందరూ నా పిల్లల్లా ఉండరు, నాకు మొత్తం ప్రపంచమే. డబ్బులు తీసుకున్నాను నేను, డబ్బులు తీసుకుంటే డబ్బులు నాకేమి మా పిల్లలు చెప్పిన మా పిల్లలు ఎట్లా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. పెద్ద చిన్నప్పుడు వింటారు, మళ్ళీ ఎందుకు వింటారబ్బా? నా వైఫ్ నేను అడుగుతాను, మేడం సార్ ఇవన్నీ చెప్తారు మీరు పాటిస్తారండి. ఎవరు పాటిస్తారు అవన్నీ అంటారు, అయినా కొన్ని పాటిస్తారు. అది నేను అబ్జర్వ్ చేసేది ఏమంటే, మనలాగా 5 గంటకే లేచి పరిగెత్తే వాళ్ళు కూడా 6కి లేచి యోగా చేస్తూ ఉంటారు. నేను రాగి జావ చేసి పెట్టేస్తావు 10 గ్లాసులు, నేను 4 గ్లాసులు తాగుతా పొద్దున్నే, నా అసిడిటీ పోయిందే మాయం. ఏ బుక్కులోనే లేదయ్యా స్వామి, ఏ బుక్కులోనే లేదు. రాగి జావ తాగితే అసిడిటీ పోతుంది, బుక్కులో లేదు, డాక్టర్ దగ్గర లేదు. మీరు అర్థం చేసుకోండి. హైకోర్టు పోయితే మనకు ఒక ఆమె వచ్చి, సార్ నమస్తే సార్, 1 వీక్ తాగాను సార్ రాగి జావ, అసిడిటీ పోయిందని చెప్పి వచ్చింది. ఇంకొక ఆయన ఎవరో ఐఏఎస్ ఆఫీసర్, పేరు ఎందుకులే, ఆయన ఫోన్ చేసి నాకు అసిడిటీ పోయిందమ్మా, నేను కలవల్లా అని హైదరాబాద్లో ఎగ్జిబిషన్లో నన్ను వచ్చి 4 గంటలు కూర్చొని పోయినాడు. ఆయన అన్ని మందులు వాడినాడంట, పెద్ద డాక్టర్తో పరిచయం, అన్ని చేసి అలా ఆయన ఆ డాక్టర్తో చెప్పినా అంట, మీ హాస్పిటల్ నేను రాగి జావ సెంటర్ పెడతాను, ఈడ అసిడిటీ తప్పితే నా దగ్గరికి రండి అని చెప్పి తమాషా అన్నాడంట వాళ్ళు. కానీ జనాలు నమ్మకం లే, రాగి జావతో అసిడిటీ పోతుందని. అది చేసి పెట్టేస్తా. ఇప్పుడు అందరూ రాగి జావ తాగుతారు. నేను 10 గ్లాసులు ఎందుకు చేస్తా? వేస్ట్ అవుతుందని తాగుతారు కదా.
తాగినప్పుడు ఫీలింగ్ వస్తుంది కదా, అంతే చేయాల్సింది మనము. ఫోర్స్ చేసి అందరూ తాగండి అని చండశాస్త్రులాగా పోతారు. ఎవడు ఎందరో ఇంట్లో మీరేదో సార్ చెప్పినాడు కాబట్టి కూర్చున్నారు, మీరు మాత్రం ఎందుకు వింటారు ఇవన్నీ? ఇప్పుడు కూర్చొని పోకపోతే మీకు సర్టిఫికెట్ ఏదో చెప్పింటాడు. కానీ అది ఎక్స్పీరియన్స్ అయితే మళ్ళీ ఎందుకు వదిలి పెడతాము? నేను బయట దేశానికి పోతే కూడా రాగి పిండి మా బెల్లం మేమే చెరికేసి మేమే బెల్లం చేస్తాం. 50 దేశాలు ఉన్నాయి, ఆ పేడ మొత్తం కాస్ట్లీ అవుతుంది, అయినా పర్వాలే. రిచ్నెస్ అంటే అది. రిచ్నెస్ అంటే మంచి గాలి, మంచి కంపెనీ, మంచి ఫ్రెండ్స్, మంచి ఆహారము, ఫుల్గా, అది రిచ్నెస్ అంటే. రిచ్నెస్ అంటే గుడ్డలు వేసుకొని నగలు వేసుకొని బ్యూటీ పార్లర్ పోయి రెడీ అయ్యేది కాదు రిచ్నెస్. అన్ఫార్చునేట్లీ దానికి ఇస్తాను టైం, వెరీ అన్ఫార్చునేట్. మనం చచ్చిపోతే ఉంగరం రాలేదనుకో, చెయ్యి ఎర్రకొట్టి లోపల తీసి లోపల వేస్తారు. దానికోసం ఎందుకు రా పాటుపడేది స్వామి? బాగా తినండి, ఫుడ్ కొనుక్కొని మంచి ఫుడ్ కొనండి, నూనె తెచ్చుకోండి, ఫుడ్ బాగా పండూరు వారి మామిడి పండ్లు కొనండి, బంగినపల్లి కొనండి, ఎంజాయ్ చేయండి రా స్వామి. చచ్చిపోతాం తొందరలో 60-70 ఏళ్ళకి. ఏంటి ఎత్తిపెట్టి ఎందుకు పిల్లోడు పెద్ద వచ్చేది, వాడు ఆస్ట్రేలియాలో వాడు, అమెరికాలో ఉన్నాడు. నువ్వు ఎప్పుడు చస్తావా జూబ్లీ అమ్మేద్దామని ఉంటాడు వాడు. నువ్వు దానికి కాయలు కాసుకోవాలి ఉండే దేవుడు. వాడు పిచ్చినాడు అలా ఎప్పుడు తెలుసుకుంటారు రా పెద్దోళ్ళు స్వామి. బాగా ఎంజాయ్ చేయండి, పోండి స్విట్జర్లాండ్ పోండి, చార్ధాము పోండి, మీ డబ్బులు మీకోసం ఖర్చు పెట్టుకోండి. పిల్లోళ్ళ కోసం ఎత్తి పెట్టామంటారు, అంటే వాళ్ళు ఎరుమండలు చేసేదానికా? మా పిల్లోళ్ళకి ఏం అవసరం లేదు సార్ పని చేసేది, వాళ్ళకి 4 ఇండ్లు ఉన్నాయి, 1,00,000 రూపాయలు బాడికి వస్తుంది. అంటే మీ వాడు ఏం పని చేయకపోతే ఎందుకు బతికిండేది వాడు? సస్యపల్లి కదా. పని ఉండాలయ్యా స్వామి, ఏమి డబ్బులు రాకపోయినా పని పెట్టుకోండి, ఏమి లేకపోతే ఏదో తుడుస్తా ఉండండి, నాకేం పని లేకపోతే దీన్ని తుడుస్తా ఉంటా, ఏదో ఒకటి చేస్తాం, కదిలిస్తూ ఉండాలి పని, ఎప్పుడు పని ఉండాలి. ఆ పని లేకుండా పోయి దేవుడు కోరుకోవాల్సింది డబ్బులు కాదు. స్వామి నాకు పని పెట్టు, మన ఇప్పుడు నాకు పని ఉంది మీతో, నాకు పని ఉందని సార్ పిలిచినాడు, పని ఉండేట్టుగా బతకాల, ఎవరికి సంబంధం లేకుండా నాకేం పని లేదు, మేము డిపెండెంట్ కాదు ఎవరి మీద, మేము బాగా డబ్బులు ఉన్నాయి రిచ్నెస్ అంటే డేంజరస్ యాక్ట్ అది. నీతో ఎవరికో ఒకరికి పని ఉండాలి, మీ ఇంట్లో వాళ్ళకు, బయట వాళ్ళకు, సొసైటీకో, దీనికో, ఎన్విరాన్మెంట్కో, చెట్లకో, కోతులకో, కాకులకో. మహానుభావులు కొంతమంది ఇన్ని అరటిపళ్ళు వేసుకొని అడవిలోకి పోయి ఆడ పోయి అన్నిటికీ పెడతా ఉంటారు, కోతులకు అన్నిటికీ. ఎంత హ్యాపీగా ఉంటాడు తెలిసిన వాడు? ఎందుకుంటాడు హ్యాపీగా? వానికి ఆక్సిటోసిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. వాడింతలా ఉంటాడు, వాడి ఆరోగ్యం బాగుండదు, అయినా పోతాడు. Happiness is important, not health. భార్య తిడతా ఉంటుంది ఓ పక్కన, ఏంది అయినా పోతాడు. అట్లా మనకు 4 రకాల హార్మోన్స్ ఉంటాయి హ్యాపీగా ఉండేదానికి.
రెండు టెంపరీ, కొన్ని రోజులు ఉంటాయి. మీరందరూ ఫిట్గా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. ఎందుకు పొద్దున్నే పరిగెత్తినారు, ఏదో చేసినారు, మీకు ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి, రెండు ఎండార్ఫిన్స్. అవి కొన్ని రోజులు హ్యాపీగా పెడతాయి, వారము 10 రోజులు. తర్వాత మీకు మళ్ళీ డల్ అనిపిస్తుంది, అరే పోలరా షటిల్ ఆడకపోతే డల్గా ఉంది. డల్గా ఉందంటే ఏమి నెగిటివ్ ఆలోచనలు, ఏమి చేయబుద్ధి కాదు, ఒక ఫోన్ చేయలేనా పోస్ట్ పోన్ చేస్తాము, ప్రొకాస్టినేషను, ఇవన్నీ వచ్చేస్తాయి. దరిద్రం కదా బతుకు. బతికితే ఫిట్గా బతకాలయ్యా, లేదా చచ్చిపోవాలి, రెండే ఉంటాయి. ఇక్కడ హోల్ వేసుకొని బ్యాగ్ పెట్టుకొని బ్యాన్ జొల్లు పరుచుకుంటా వాడు ఇప్పుడు తోస్తా ఉంటే డబ్బులు ఉన్నాయి వాడికి 50,000 ఇచ్చి తోపించుకొని ఎందుకు బతకాలా? గమ్మును చంపేస్తే పోరా, వాడు తోస్తా ఉండాలంట. వాడిని పనికి రాకపోతే చచ్చిపోతారు నాయనా, ఏం పాపులేషన్ తక్కువ. ఫిట్గా ఉండేది మీ చేతుల్లో ఉంది కదా అంటా ఉండేది. ఇప్పుడు ఉద్యోగం కోసం పరిగెత్తా ఉండరు, రియల్ రొటీన్లో కూడా పరిగెత్తండి అంటున్నా. అదే నేను సార్ చెప్తా ఉండింది పీక్ అంట, అంటే ఓ 30 సెకండ్స్ ఫుల్ స్పీడ్లో పరిగెత్తేది, 1 minute what ever, మళ్ళా కామ్ అవుతుంది, మళ్ళా పరిగెత్తే ఉతకాలంటే అప్పుడు హార్ట్ లంగ్స్ ఫుల్ ఎనర్జీ వస్తుంది, అప్పుడు స్ట్రాంగ్ ఉంటాయి. కరోనా 10 వేవులు వచ్చినా మీకేం ప్రాబ్లం లే, యాంటీబయాటిక్ అవసరం లే, అది అవసరం లే. అది ఏ డాక్టర్ చెప్పడు మీకు, గుర్తుపెట్టుకోండి. You are so lucky today, I'm simplifying and telling you. నేను 14 రకాల కషాయాలు, మీరు ఎవరు ఆడ కషాయము టీ తాగితే అందరూ మీరు టీ తాగారు ఆడే, నాకు తెలుసు కదా. నేను అవి కూడా చెప్పడం లే. ఫిట్నెస్ కోసం పరిగెత్తాల్సిందే, వేరే మార్గమే లేదు. నేను ఇంత ముందర 5 కిలోమీటర్స్ నాన్ స్టాప్గా పరిగెత్తా ఉండేవాడిని. ఒకసారి 10 KBR park full round running చేస్తాను నాన్ స్టాప్గా. సార్ చెప్పినాక నేను అటు నుంచి అనుకున్నా, అరే అటు చేద్దాము అంటే గంట సేపు ఒకే స్పీడ్లో పరిగెత్తి మిట్టొచ్చినప్పుడు ఇంకొంచెం పరిగెత్తి హార్ట్ పాల్పిటేషన్ 2 సార్లు 3 సార్లు 220 తెప్పించేవాడిని. ఇప్పుడు ఏం చెప్తామంటే సార్ ఎక్కువ సార్లు చేయండి, తక్కువ టైం చేసినా పర్వాలేదు, రిజల్ట్స్ బాగుంది, సూపర్ కదా. అంటే 20 నిమిషాల్లోనే ఒక నిమిషం పరిగెత్తు, ఒక నిమిషం రెస్ట్, మళ్ళా ఆయాసం తగ్గిపోతే మళ్ళా పరిగెత్తు, మళ్ళా తగ్గి అట్లా. సో ఆయాసం వస్తేనే సార్ పర్వాలేదు అంటాడు. 40 ఏళ్ళు ఉన్నాయి, ఏమైతావు స్వామి, ఏదో చూసింటాడు యూట్యూబ్లో, వాడు చేస్తా చేస్తా యాక్సిడెంట్ చచ్చిపోయినాడు, వాడు జిమ్లో చచ్చిపోయినాడు, ఎవడో చచ్చిపోయినాడు, ఎవరికో యాక్సిడెంట్ అవుతుంది, ఎవరికో ఏమో అవుతుంది, అందుకని అందరికీ అట్లా అవుతుంది ఎందుకు అనుకుంటారు? ఫిట్నెస్ కోసం రోజు పని చేయాల్సిందే. సో రోజు పొద్దున్నే ఫిట్నెస్ కోసం పనిచేసే వాళ్ళకి ఎండార్ఫిన్స్ వస్తాయి, వాడు యాక్టివ్గా ఉంటాడు. మళ్ళీ చేయకపోతే కొన్ని రోజులు. సో ఆ స్పోర్ట్స్ ఆడే వాళ్ళంతా జనరల్లీ యాక్టివ్గా ఉంటారు. మళ్ళీ నార్మల్ స్పోర్ట్స్ రెండు థింగ్స్ ఉన్నాయబ్బా. ఒకటి వచ్చి you want to be healthy or you want to look healthy, రెండు things. You want to be healthy అంటే నేను హెల్తీగా ఉండాలి ఏమి. కానీ సార్ చెప్పినాడు నీకు మజిల్ రావాలి, ఇంకా కొంచెం చేయాలా, కొంచెం ప్రోటీన్ తినాలి, సరే okay what you want to look healthy అంటే ఇంకంతే, మనం బాగా జిమ్లో ఫిట్నెస్ కోసమని ఈ పౌడర్లు ఆ పౌడర్లు ఏమేమో తిని చేస్తా ఆటే చచ్చిపోయింది.
మజిల్స్ కోసం స్టెరాయిడ్స్ ఎందుకురా స్వామి? ఏదో మటన్ చికెన్ తింటాను, ప్రోటీన్ తినండి, లేదు పప్పులు తింటాను, పప్పులు తినండి, ఫుల్గా నువ్వులడ్డు తినండి, ఎండకు పోండి, నువ్వులు నూనె పూసుకోండి, పల్లీలు తినండి, కొబ్బరి బ్రెయిన్ పెద్ద టానిక్, కొబ్బరి తినండి, సీజనల్ ఫ్రూట్స్ తినండి, అవి తింటే చాలు. ఇవి ఎప్పుడైతే ఈ ఫిట్నెస్ కోసం మీరు కొంచెం పని చేస్తారు, లైఫ్ లాంగ్ బాగుంటారు. సార్ ఈ ఏజ్లో పరిగెత్తొచ్చునా, ఏదో అరిగిపోతాయన్నా కానీ మరి ఎవరు పరిగెత్తారో ఎందుకు అరిగిపోయినాయి అందరికీ? రాజు నాలుగు గ్లాసులు రాగి జావ తాగడరా, మీ లైఫ్ మారుతుంది. మీరు ఏం చేస్తారో స్వామి, రాగి పిండి నీళ్ళల్లో కలిపేసి వేడి ఉండే నీళ్ళల్లో ఈ లిక్విడ్ వచ్చి తిప్పుతా రాగి జావ రెడీ. షుగర్ లేకపోతే బెల్లం, నల్ల బెల్లం వేసుకొని తాగండి, సరిపోతుంది. మంచి మినరల్స్ వస్తాయి, ఐరన్ వస్తుంది, కాల్షియం వస్తుంది, అసిడిటీ పోతుంది. నిన్న సారు HCl ఉంటుంది మన పొట్టలో అరిగించేదానికి, HCl ఎట్లా కాల్షియం క్లోరైడ్ ఏదో మరి ఈ రాగుల్లో ఉండే ఒక కాంపోనెంట్ ఎట్లా రియాక్ట్ అయ్యి అది న్యూట్రలైజ్ చేసి యాంటాసిడ్గా పనిచేస్తుంది చెప్పినాడు ఆయన మహానుభావుడు. ఆయన science student, engineering student, IPS తర్వాత వాటాన్ WATON, వాటాన్ WTA, వాటాన్ యూనివర్సిటీ అని యుఎస్లో ఉంది, world famous. Sundar Pichai in classmate, me Madireddy Pratap sir classmate Sundar Pichai. అక్కడ MBA చేశాడు ఆయన బిజినెస్ స్కూల్లో, సామాన్యుడు కాదు. ఏమే ఆయన చెప్పినాడు ఈ రియాక్షన్ జరిగింది కాబట్టి నీకు అసిడిటీ పోతుంది. మరి రాయి తాగండి, బెల్లం వేసుకొని.